నమస్కారం. ఈరోజు మనం జగదంబ సరస్వతి, అంటే మనందరికీ ప్రియమైన మమ్మ వారి బోధనల్లోకి కొంచెం లోతుగా వెళ్దాం.
నమస్కారం.
ముఖ్యంగా వారి ప్రవచనాల ఆధారంగా ఆ, పవిత్రత, కర్మ, ఆత్మ చైతన్యం ద్వారా విముక్తి మార్గాన్ని ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం.
తప్పకుండా.
మన లక్ష్యమేంటంటే ఈ జ్ఞానం ద్వారా ఆధ్యాత్మికంగా, నైతికంగా పరివర్తన చెందడానికి ఆచరణాత్మక మార్గాలేవున్నాయో అన్వేషించడం. సరే, మొదలు పెడదామా?
ప్రారంభిద్దాం.
నాకు తెలిసి అన్నిటికన్నా ముఖ్యమైంది పునాదిలాంటిది ఆత్మచైతన్యం కదా? నేను శరీరాన్ని కాదు, ఆత్మను అనే ఈ భావన, ఇది కేవలం ఒక ఫిలాసఫీనా, లేక దీనికి నిజంగా ప్రాక్టికల్ ఇంప్లికేషన్స్ ఉన్నాయా?
ఆ ఖచ్చితంగా ప్రాక్టికల్ అండి. ఇది కేవలం ఒక ఆలోచన కాదు, ఒక అనుభూతి, ఒక జీవన విధానం.
ఓ.
అంటే ఈ దృక్పథం వచ్చినప్పుడు ఎదుటివారిని మనం కేవలం శరీరాలుగా చూడం.
నిజమే.
మనలాంటి ఆత్మలుగా చూస్తాం. అందరం ఒకే పరమపిత పిల్లలమని భావిస్తాం.
అంటే ఇది శారీరక సంబంధాలకు అతీతంగా వెళ్తోందన్నమాట. ఒక ఆధ్యాత్మిక సోదరభావం లాంటిది.
కరెక్ట్. అదే స్పిరిచువల్ బ్రదర్హుడ్. అప్పుడు ఇతరులు తప్పు చేసినా మనం దాన్ని వ్యక్తిగతంగా తీసుకోము. అది వారి బలహీనత, వారిలోని వికారమని అర్థం చేసుకుంటాం.
ఆహా, అంటే ఈ చైతన్యం మన పనులని, మన కర్మలన్నీ కూడా ప్రభావితం చేస్తుందా? వాటి క్వాలిటీని మారుస్తుందా?
అవును, పూర్తిగా మారుస్తుంది. ఆత్మచైతన్యంలో స్థిరంగా ఉన్నప్పుడు కామం, క్రోధం లాంటి వికారాలు మనల్ని అంతగా కదిలించవు.
మ్మ్, హ్మ్.
అప్పుడు చేసే పనులు అవి శ్రేష్ఠకర్మలవుతాయి, మంచి కర్మలు.
అంటే ప్రపంచంలో ఉంటూనే అంటి అంటకుండా ఉండటం లాంటిదా? కర్మయోగిగా మారటమంటారే అది.
సరిగ్గా చెప్పారు. తామరాకు మీద నీటి బొట్టులా గృహస్థంలో ఉంటూనే పవిత్రంగా జీవించడం, అదే అసలైన కర్మయోగం.
ఈ శ్రేష్ఠ కర్మ చెయ్యాలంటే అసలు కర్మల గురించి బాగా తెలియాలిగదా. ఇక్కడే అనుకుంటా మమ్మ చెప్పిన ఆ మూడు రకాల కర్మలు, కర్మ, వికర్మ, అకర్మ ఉపయోగపడుతాయి.
అవును.
కర్మకే బినా మనుష్య ఏ క్షణ్ భీ నహీ రహ సక్తా హై అని కూడా అన్నారు కదా. అంటే కర్మ చేయకుండా ఉండలేమని.
సాధారణంగా మనం చేసే పనులన్నీ కర్మ. అయితే దేహాభిమానంలో ఉండి ఐదు వికారాల ప్రభావంతో చేసేవి అవే వికర్మలు, పాపపు కర్మలు.
అవే దుఃఖానికి కారణమంటారు.
అవును, దుఃఖానికి బంధనానికి అవే మూలం. ఇక మూడోది అకర్మ.
అకర్మ అంటే?
అంటే పుణ్యపాపాలకు అతీతమైనది, ఎలాంటి కర్మఖాతా సృష్టించనిది. అది సంపూర్ణ పవిత్ర స్థితిలో చేసే కర్మ. సత్యయుగ దేవతల సహజ స్థితి అది. ఇప్పుడు మనం సాధించాల్సింది కూడా అదే.
ఓకే, కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే కేవలం ఈ రకాలు తెలుసుకోవడమే కాదు, వికర్మ అనేది దేహాభిమానం నుంచే పుడుతుందని గుర్తించడం.
ఎగ్జాక్ట్లీ.
అంటే నెగటివ్ కర్మలు ఆపాలంటే ఆత్మచైతన్యంలో ఉండటమే అసలైన మార్గం అని చెప్పవచ్చా?
నిస్సందేహంగా.
ఆత్మ చైతన్యం లేకపోవడం వల్లే వికారాలొస్తాయి, వాటి వల్ల వికర్మలు జరుగుతాయి. ఈ తేడా తెలియకపోతే తెలియకుండానే పాపాలు చేస్తూ దుఃఖంలో చిక్కుకుపోతాం. కాబట్టి వికర్మల్ని గుర్తించి మానేయాలి, శ్రేష్టకర్మలు చెయ్యాలి, అంతిమంగా అకర్మస్థితికి వెళ్ళాలి. ఇదే మార్గం.
గట్టిగా చెప్పారు. ఎందుకని? చాలా మార్గాల్లో గురువుల ప్రాధాన్యత ఉంటుంది కదా?
మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే పరమపిత ఒక్కరే నాలెడ్జ్ఫుల్, జానీ జానన్హార్, అంటే సర్వజ్ఞుడు, కర్మగతి మొత్తం తెలిసినవారు.
సర్వజ్ఞుడు.
ఆయన సృష్టికర్త, ఆత్మల తండ్రి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన కర్మబంధనాలకు, జననమరణ చక్రానికి అతీతుడు.
ఓ, అదే కీలకం.
అవును. మానవులు, దేవతలు, గొప్ప గురువులు కూడా ఏదో ఒక స్థాయిలో కర్మచక్రంలో భాగమే. అందుకే నా పరిచయం, నా జ్ఞానం నన్ను తప్ప ఇంకెవ్వరు ఇవ్వలేరు అని పరమాత్మ స్పష్టంగా చెప్పారు. పూర్తి విముక్తి కావాలంటే ఆ మూల చైతన్యంతో డైరెక్ట్ కనెక్షన్, ఆయనిచ్చే జ్ఞానం తప్పనిసరి.
అర్థమైంది. మరి ఇందాక అన్నారు కదా, వికర్మలే దుఃఖానికి కారణమని. అంటే మనకొచ్చే కష్టాలు, రోగాలు, పేదరికం ఇవన్నీ దేవుడిచ్చిన శిక్ష కాదు, మన పాత కర్మల లెక్కే అని మమ్మ చెప్పినట్టు తీసుకోవాలా?
అంతే. దేవుడు దుఃఖహర్త, సుఖకర్త. దుఃఖాన్ని తీసేసి సుఖాన్ని ఇచ్చేవాడు, కాని దుఃఖాన్ని ఇచ్చేవాడు కాదు.
కాదు.
మనం అనుభవించేవన్నీ మన గత జన్మల్లో చేసుకున్న వికర్మల ఖాతా ఫలితమే. దీనికి అసలు కారణం నేను ఆత్మను అనే నిజాన్ని మర్చిపోయి దేహాభిమానంలో పడిపోవడం, కర్మసిద్ధాంతం తెలియకపోవడం. ఇది శిక్ష కాదు, జస్ట్ కాజ్ అండ్ ఎఫెక్ట్, చర్యకు ప్రతిచర్య.
సరే, మరి ఈ సైకిల్ నుంచి బయటపడటం ఎలా? కేవలం మంచి పనులు చేస్తే సరిపోతుందా, లేక ఇంకేమైనా చెయ్యాలా?
మంచి పనులు అంటే సత్కర్మలు చేయడం ముఖ్యం. కాని అదొక్కటే సరిపోదు. ఇది కొంచెం మల్టీఫేసెటెడ్ అప్రోచ్ అనుకోండి.
ఎలాగా?
ఒకటి, ఐదు వికారాల్ని జయించాలి. రెండు, కొత్తగా వికర్మలు చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్, ఉమ్.
మూడు, ఇది చాలా ముఖ్యం, పరమపితా స్మరణ, అంటే యోగా లేదా యాద్. ఆ యోగాగ్నితో పాత పాపకర్మల భారాన్ని కాల్చేయాలి, భస్మం చేయాలి.
భస్మం చెయ్యాలి.
నాలుగు, శ్రేష్టమైన జీవన విధానం, అంటే మర్యాదలు పాటించాలి. ఐదు, ప్రతిరోజూ స్వీయ పరిశీలన చేసుకోవాలి. చార్ట్ లేదా పోతామెల్ అంటాం గదా?
అవును, డైరీలాగా.
ఆ, లాంటిది. రోజంతా నా ఆలోచనలు, మాటలు, చేతలు ఎలా ఉన్నాయి, వికారాల ప్రభావం ఉందా లేదా అని చెక్ చేసుకుని సరిదిద్దుకోవాలి.
ఓకే, ఇక్కడే అనుకుంటామమ్మా చెప్పిన ఆ కొటేషన్ గుర్తొస్తుంది. First purity, then peace and prosperity. మొదట పవిత్రత, ఆ తర్వాతే శాంతి, శ్రేయస్సు అన్నారు.
పవిత్రతకి ఎందుకంత ప్రాధాన్యత?
కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యం అని కాదు, అది కూడా ఒక భాగమే. కానీ
దానికన్నా విస్తృతమైన అర్థముందా?
అవును, పవిత్రత అంటే ఐదు వికారాల నుంచి, ముఖ్యంగా దేహాభిమానం నుంచి పూర్తి విముక్తి. అది ఆత్మచైతన్యంలో స్థిరంగా ఉండటం.
ఓ, అదా అసలు విషయం.
ఆ స్థితిలోనే మన కర్మలు అకర్మగా మారతాయి, బంధనాలని సృష్టించవు. అప్పుడే సహజంగా, శాశ్వతంగా ever healthy, ever wealthy, ever హ్యాపీగా ఉండగలుగుతాం.
సదా ఆరోగ్యంగా, సదా సంపన్నంగా, సదా సంతోషంగా.
అంతే. పవిత్రత అనే ఫౌండేషన్ లేకపోతే శాంతి, ఆనందం అనే బిల్డింగ్ నిలవడు.
దీన్ని ఆచరణలో పెట్టాలంటే రోజువారీ జీవితంలో ఏం చెయ్యాలి? ఏవి పాటించాలి?
ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయండి. ఒకటి, నిరంతరం నేను ఆత్మను అనే స్మృతిలో ఉండటం. రెండు, పరమపితతో యోగం, అంటే మనసుతో కనెక్ట్ అయి ఉండటం. మూడు, వికారాలను వదిలేయటం.
ఉమ్, ఉమ్.
నాలుగు, మనసు, మాట, కర్మలపై పూర్తి కంట్రోల్. ఐదు, గృహస్థంలో ఉన్నా సరే కర్మయోగిగా పవిత్రంగా జీవించటం. ఆరు, రెగ్యులర్గా పరమాత్మ ఇచ్చే జ్ఞానాన్ని వినడం, అంటే జ్ఞానస్నానం చేయడం.
జ్ఞానస్నానం.
ఏడు, ఆహారశుద్ధి. జైసా అన్ వైసా మన్ అంటారు కదా, ఆహారం మనసుని ప్రభావితం చేస్తుంది కాబట్టి సాత్విక ఆహారం తీసుకోవడం.
ఆహా!
ఇవన్నీ కలిస్తేనే పవిత్రత వస్తుంది, నిలబడుతుంది.
చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి మొత్తంగా చూస్తే ఆత్మచైతన్యం అనేది బేస్. దానిమీద కర్మల సూక్ష్మభేదాలు అర్థం చేసుకోవడం, జ్ఞానానికి మూలం పరమపిత అని తెలుసుకోవడం, దుఃఖానికి కారణం వికర్మలని గుర్తించడం, వీటన్నిటికీ పరిష్కారం, శాశ్వత సుఖశాంతులకు ఆధారం పవిత్రత అని అర్థమైంది.
అవునండి, ఇవి కేవలం సిద్ధాంతాలు కాదు. మనల్ని మనం మార్చుకుని శాశ్వత ఆనందాన్ని, విముక్తిని పొందడానికి ఒక ప్రాక్టికల్ గైడ్ లాంటివి. ఇందులో మన ప్రయత్నం అంటే పురుషార్థం, అలాగే దైవీ సహాయం రెండూ ముఖ్యమే.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన వదులుదాం. మనం రోజూ చేసే పనుల్లో, మాట్లాడే మాటల్లో, మన ఆలోచనల్లో నేను ఆత్మను అనే భావనను ఒక్క క్షణం పాటించగలిగితే, ఆ చిన్న మార్పు మన కర్మల ఖాతాను, మన జీవిత అనుభవాలను ఎంతగా మార్చగలదో కదా!
హ్మ్. హ్మ్.
దీని గురించి ఆలోచిద్దాం.
తప్పకుండా.